నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అంతేకాకుండా 10 మందికి మీరు షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని, వీలైతే ఒక లైక్ నొక్కమనండి. ఈరోజు ముఖ్యాంశాల్లో ఏంటంటే, మీరు ఇంట్లో నుండి బయటకు వస్తున్నారా, బయటికి వెళ్తున్నారా అయితే వెంటనే మాస్క్ ధరించండి. మాస్క్ లేకుండా బయటికి రాబాకండి. మాస్క్ కంపల్సరీ పెట్టుకోవాలి. మాస్క్ లేకుండా బయటికి రాకూడదు, తిరగకూడదు. ఎందుకంటే అనేక రకాల జబ్బులు ఈవేళ శ్వాసకోశ జబ్బులు ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఒక పక్క HMPV వ్యాధి గ్రస్తులు భారతదేశంలో ఎచ్చలవిడిగా తిరుగుతున్నారు. విదేశాల నుండి వచ్చిన వాళ్ళు వీళ్ళందరి వల్ల ఇది సోకుతుంది. కాబట్టి మీరు మీ పిల్లలు మీరు జాగ్రత్తగా ఉంటే అందరికీ బాగుంటుంది. ఇక విషయంలోకి వెళ్తే, తిరుపతి ముందు చెప్పుకుందాం. తిరుపతి తొక్కిసలాటలో 6 చనిపోయారు. దానికి చంద్రబాబు నాయుడు గారు మన సీఎం ఒక పక్క హడావుడి చేస్తున్నారు. అసలు ఈవోని, అంతేకాకుండా TTD చైర్మన్ కూడా మార్చేయాలి అని ప్రయత్నాలు ఉన్నాయి, ఎంక్వైరీలు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. Pawan Kalyan మాత్రం, డిప్యూటీ సీఎం Pawan Kalyan మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళిద్దరిని మార్చేయాలి, వీళ్ళిద్దరికీ సరైన అవగాహన లేదు, ఇద్దరికి కూడా ఒకరికొకరు సమన్వయం లేకుండా ఇంతమంది చనిపోవడానికి కారణమయ్యారు. ఇవాళ 6 చనిపోయారు, ఇంకా ఎక్కువ జరగవచ్చు. హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. అంతర్దేశంగా దేశ విదేశాల్లో హిందుత్వం, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే చాలా గౌరవం ఉంది, చాలా మర్యాద ఉంది. సంస్కారంగా వాళ్ళందరూ మనోభావాలను దెబ్బతీయడం ఇది సబబు కాదు. దీనివల్ల చాలా అంటే చాలా నష్టం వస్తుంది హిందూయిజానికి. అంతేకాకుండా తిరుపతి దేవస్థానానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. TTD కూడా గత కొన్ని సంవత్సరాలుగా TTD అంటే ఒక బ్రాండ్గా, ఒక రోల్ మోడల్గా, ఒక దీన్ని పట్టుకొని అయోధ్య రామ మందిరం వాళ్ళు కూడా TTDని రూలు మాకు వచ్చి హెల్ప్ చేయండి, మాది ఆర్గనైజ్ చేయండి అని చెప్పారు. అంత పెద్ద ఆర్గనైజేషను ఎన్ని వేల మంది పనిచేస్తున్నారు. ఇక్కడ కానీ అన్ని ఊళ్ళల్లో కూడా మా కళ్యాణ మండపాలలో కూడా పనిచేస్తున్నారు. ఇలాంటి విస్తూరమైన వ్యవస్థలో ఒక పెద్ద ఇండస్ట్రీ లాగా చెప్పుకోవాలంటే ఇది ఒక పెద్ద మల్టీనేషనల్ ఇండస్ట్రీ లాగా తయారైంది. స్వామిని అలాగా అనకూడదు కాబట్టి మేము అలా అనట్లేదు. కాబట్టి స్వామికి సంబంధించి ఎవరు కూడా ఎటువంటి తప్పులు చేసినా సరే దాన్ని క్షమించేది లేదు అని Pawan Kalyan గారు గట్టిగా చెప్తున్నారు. మరి అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి 7 మాసాలు అయిపోయింది ఆయన ప్రభుత్వం మొదలుపెట్టి. అయితే అప్పటికే మార్చేశారు, కొత్త ఈవో, కొత్త చైర్మన్ వచ్చారు. కానీ వాళ్ళిద్దరికీ సమన్వయం లోపం అంటున్నారు. ఇది కావచ్చు కాకపోవచ్చు, కానీ వాళ్ళ వల్ల ఇక్కడ కొంతమందికి గాయాలు పాలయ్యారు, కొంతమంది ఆ వైకుంఠుడిలో ఐక్యమైపోయారు. కాబట్టి వాళ్ళని ఎమ్మటే సరైన చర్య తీసుకొని ఆ పోలీసు వాళ్ళ మీద కూడా, ఆ ఎస్పీ మీద కూడా తీసుకుంటాను నేను చర్య అంటూ చెప్తున్నారు. దాన్ని మరి ఏమంటారో మరి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి చెప్పండి. మీరు కూడా TTD ఈవో మారిపోతున్నాడు, కొత్త ఈవో వస్తున్నాడు, కొత్త చైర్మన్ వస్తున్నాడని. Thank you. Paderu Alluri Sitaramaraju జిల్లా కొన్ని గిరిజన ప్రాంతాల్లో ఒక పురాతనమైన పెంకుటింటికి సుమారు 1400 రూపాయల బిల్లు వచ్చింది పోయిన నెలలో. కేవలం 131 యూనిట్లు మాత్రమే కాల్చాడు. ఆ ఇల్లు గల ఓనర్, అసలు ఓనర్ బాబురావు గారు చనిపోయాడు. ఆయన కుమారుడు భరత్ ఉంటున్నాడు. పాడేరు లాంటి ఒక గిరిజన ప్రాంతంలో అంతసేటు కరెంటు కాల్చే అంత ఏముంటుంది చెప్పండి, మీరు ఆలోచించండి. ఎందుకు ఈ అపశృతులు జరుగుతున్నాయి? ఈ నెలలో 319 యూనిట్లు దగ్గర దగ్గర వస్తే 67,300 చిల్లర రావడం ఎక్కడ దీనికి లోపం? ఒక పేదవాడు, ఒక సామాన్య కుటుంబం 67,000 కరెంటు బిల్లు కట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు?
ఇది బయటకు వచ్చింది. కానీ చాలా చోట్ల విద్యుత్ చోరీలు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ విద్యుత్ బిల్లుల్ని భయంకరంగా మోత మోగిస్తున్నారు. ఒక పక్క ఫ్రీ కరెంట్ అంటున్నారు, ఒక పక్క ఈ మోత మోగింపుడు ఏంటో నాకు అర్థం కావట్లేదని ప్రజలు అనేక మంది మా కార్యాలయానికి ఉత్తరాల్లోనూ అనేక రకాలుగా వాళ్ళు ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, వాట్సాప్లు చేస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది, మీరు ఈ విషయాన్ని పట్టించుకోవట్లేదంటే మీరు చెప్పండి, తెలియజేయండి 10 మందికి కూడా ఈ సమస్యని అని చెప్పి. చాలామందికి అసలు కాల్చకపోయినా సరే మినిమం ఛార్జ్ 130 రూపాయలు, 165, 180 అలా వాళ్ళ ఇష్టం వచ్చిన సబ్ ఛార్జీలని, ఆ ఛార్జీలని, ఈ ఛార్జీలని, కాలింది తక్కువ, కట్టేది ఎక్కువ. ఎందుకు ఇలా జరుగుతుంది? స్మార్ట్ మీటర్లు పెడుతున్నామన్నారు, అదన్నారు, ఇదన్నారు, అసలు ఏం జరుగుతుంది? కరెంటు దోపిడీ. కరెంటు అంటే కరెంట్ ఆఫీస్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దోపిడీ చేస్తుంది, పబ్లిక్గా జోబీ కొట్టేస్తుంది. ఒకప్పుడు మందు బాబులకి జోబీ కొట్టేవారు, కానీ ఈవేళ సృహలో ఉంచి కరెంట్ లేకపోతే సెల్ ఫోన్ ఛార్జింగ్ అవ్వదు, పిల్లోడు చదువుకున్నా కుదరదు, గాలి రాదు, ఒకటని అంటే మంచినీళ్ళు తాగలేం, ఒక్కటని కాదు అన్ని విషయాలకి కరెంటు కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈవేళ కరెంటు ఆ తెల్ల బందిపోటు దొరలో అప్పు చెప్పేసి వెళ్ళిపోయారు. ఆ కరెంటు లేకపోతే ఇవాళ బతకలేని పరిస్థితి. ప్రపంచంలో 29 దేశాల్లో ఎక్కడో ఒక ఉన్నాయి, ఎక్కడో కరెంట్ లేని 29 30 ఉన్నాయి అంటున్నారు. అక్కడ కూడా కరెంట్ వచ్చేసింది సౌత్ ఆఫ్రికా కొన్ని కొన్ని ప్రాంతాల్లో. కానీ కొన్ని వందల దేశాలు ఉంటే వందల దేశాల్లో భారతదేశానికి ఒక్కదానికే 29-30 రాష్ట్రాలు ఉన్నాయి. 30 రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్రంలో కూడా ఉచితమైన కరెంట్ ఇస్తున్నాం అంటున్నారు. కానీ ఉచిత కరెంటుకు బదులుగా 100 యూనిట్లు ఫ్రీగా అన్నారు. 100 యూనిట్లు కాదు కదా, కళ్ళు మరిస్తే కరెంటు ఆఫీసు వాళ్ళు చోరీ చేస్తున్నారు. కరెంటు బిల్లుల కోసం ఆస్తులు అమ్ముకోవాలి. లేకపోతే ఒకప్పుడు బ్యాంకు లోన్ కట్టకపోతే సూసైడ్ చేసుకునేవారు, ప్రాణాలు తీసుకునేవారు, లేదా ఆత్మహత్య చేసుకునేవారు. అలాంటిది ఈవేళ కరెంటు బిల్లు కట్టడానికి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. లేదంటే కరెంటు వాడడం మానేయాలి. ఏమన్నా లేట్ అయితే మీటర్ తీసుకెళ్ళిపోతున్నాం, మీరు కట్ చేసేస్తున్నాం, కట్ చేసేస్తారు. పెనాల్టీ కట్టేది వీడే, ఎవరైతే వినియోగదారులు ఆయనే పెనాల్టీ కడుతున్నాడు. కానీ వీళ్ళు మాత్రం పద్దాకా ఫోన్ చేసి ఒక పర్సనల్ లోన్ కానీ ఒక ఏదైనా లోన్ ఉంటే ఎలాగైతే ఫోన్ చేస్తారో అలాగా లైన్ మ్యాన్లు వాళ్ళు వీళ్ళు రోజుకి 10 సార్లు ఫోన్ చేసి జనాల్ని రకరకాలుగా హింసిస్తున్నారు. కాబట్టి మీ మిత్రులకి మీ వాళ్ళకి చెప్పండి, మీ సమీపంలో ఉన్న కరెంట్ ఆఫీస్కి వెళ్ళి దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పండి. అంతేగాని ప్రాణాల మీద హాని తెచ్చుకోవద్దు, ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. దయచేసి అర్థం చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు వ్యాపారస్తుల, ఉద్యోగస్తుల, మీరు ఎవరన్నా కానివ్వండి, మీ అకౌంట్లో సంవత్సరానికి 10 లక్షల లోపే ఉండాలి మీ ఆదాయం. ఆదాయం కాదు, మీ అకౌంట్లో డబ్బులు పడేది ట్రాన్సాక్షన్స్ 10 లక్షల్లోనే ఉండాలి. మీకు 1-2 ఖాతాల్లో కానీ ఎన్ని ఖాతాలు పెట్టుకున్నా మీకు సంవత్సరానికి 10 లక్షల లోపు ఉండాలి. లేకపోతే మీకు income tax డిపార్ట్మెంట్ డైరెక్ట్గా నోటీస్ వచ్చేస్తుంది. ఎలా తెలుసుద్దయ్యా మాకు ఎంత పడుతున్నాయి ఏంటి నీ ట్రాన్సాక్షన్స్? ఈ గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ ఉన్నాయి కదా, దీంట్లో మీరు ఎంతమంది ఫోన్పేలు చేస్తున్నారు, మీకు ఎన్ని ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి ఏంటి? డిజిటల్ పేమెంట్ పెట్టిందే దానికోసం, మిమ్మల్ని సజావుగా దోచుకోవడం కోసమే, డైరెక్ట్గా దోచుకోవడం కోసమే మోడీ గారు ఈ పథకం పెట్టారు. కాబట్టి మీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు చెప్పా చేయకుండా మీకు 10 లక్షలు దాటితే మీకు ఇమ్మీడియట్లీ నోటీస్ వచ్చేస్తుంది. 10 లక్షలకు వచ్చినా సరే IT company వాళ్ళు నోటీస్ పంపిస్తారు. ఎక్కడ చూసినా పాన్ కార్డ్ రికార్డ్ చేయండి, పాన్ కార్డు నెంబర్ చేయండి, ఆధార్ కార్డ్ నమోదు చేయండి అంటూ. మరి ఎవరు ఇంతమంది మేధావులు ఉన్నారు దేశంలో, ఎవరు పట్టించుకుంటలేదు వీటిని, ఎందుకు జరుగుతుంది ఇలాంటి సమస్యలని మరి అడగట్లేదు. మరి మీరన్నా మీ గొంతిప్పి హ్యూమన్ రైట్స్ కూడా మాట్లాడట్లేదు, ఎవరు మాట్లాడట్లా, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియట్లా. కాబట్టి అమాయక జనానికి చెప్పండి, income tax నోటీస్ వస్తే ఏం పర్వాలేదు, దానికి క్లియరైజేషన్కి లేకపోతే పెనాల్టీ పడినా తక్కువే పడుతుంది. దాని గురించి మీరు సమస్యని మనసులో పెట్టుకొని మీరు ఇబ్బంది పాలు పడవద్దు. మీరు ఇన్ఫర్మేషన్ కావాలంటే income tax ఆఫీస్కి వెళ్ళి, అయ్యా నాకు ఇంత ఆదాయం లేదు, ఇలా లేదు, ఇంత లేదు, అది లేదు, ఇది లేదు, వివరాలు ఇచ్చి దానికి ఏ ఫామ్స్ ఉంటాయి, ఫామ్ 13, ఫామ్ 15, ఫామ్ 11 అని రకరకాల ఫామ్స్ ఉన్నాయి. ఆ ఫామ్స్ మీరు ఇస్తే మీ ఎఫ్డీలకు కూడా ఇంట్రెస్ట్ పడకుండా అవన్నీ కూడా అవుతాయి. కాబట్టి మీరు 10 మందికి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇప్పుడు దాకా ఒక బెల్ ఐకాన్ మీద నొక్కండి, లేదా ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఇస్తే మేము మరిన్ని మరి మంచి మంచి వీడియోలు మీకు చెప్పగలుగుతాం. అంతకు మించి నేను మీకు రిక్వెస్ట్ చేయటం బాగోదు. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel, your channel. Thank you.